హాయ్ అండి, ఈరోజు నేను కలాకండ్ చేస్తున్నాను. పాలు టూ లీటర్స్ తీసుకున్నాను. దానికి ఒక పావు పావు కేజీ అనుకోండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకున్నా. నిమ్మకాయ, ఇలాచీ పౌడర్ కావాలి దీనికి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ బా పాలు బాగా కాచుకోవాలండి. ఇది అండి పాలు కాగాయి. ఇప్పుడు నిమ్మకాయ రసం వేస్తున్నాను. నిమ్మకాయ రసం వేసి బాగా తిప్పుకుంటూ ఉండాలండి మంచిగాను. అది బాగా దగ్గర పడుతూ ఉండాలన్నమాట. వెంటనే చక్కెర కూడా వేసేసేయచ్చు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నానండి. ఫుడ్ కలర్ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే నేను వైట్గా పాలతోనే చేస్తున్నానండి, కలర్ అయితే వేయట్లేదు. ఇదండి ఇలా దగ్గరకు వస్తుంది. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఇదంతా ఇంకా టైట్ అవ్వడానికి. ఇదిగోండి బాగా టైట్ అయిపోయింది కదా ఇదంతాను. మంచిగా టూ అవర్స్ అయితే పడుతుందండి ఇదంతా ఎవాపరేట్ అవ్వడానికి. ఇలా స్ప్రెడ్ చేసి ఒక బాక్స్లో పెట్టాలండి. దీనికి కూడా మనం మూత పెట్టేసుకొని కాసేపు ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత చల్లారిపోతుంది కదా, ఒక వన్ అవర్ తర్వాత తీసి వేరే దాంట్లోకి తీసుకొని ఇదండి ఇలా చల్లారిపోయింది. ఇప్పుడు ఇలా అంటే వచ్చేస్తుంది. ఇదండి ఈ కలాకండ మనం ఇంట్లో చేసుకునేది. చాలా సింపుల్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇష్టం వచ్చిన పీసెస్ చేసుకోవచ్చండి ఇప్పుడు.